గుంటూరు ఏటి అగ్రహారం విగ్నేశ్వర యూత్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో 9వ గణపతి మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదివారం లడ్డు వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించనున్నామని ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సైదా అవినాష్, అరవింద్, సాంబయ్య, పలువురు కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు.
విగ్నేశ్వర యూత్ ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో నవమి గణపతి మహోత్సవాలు ఈ సంవత్సరం జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పటికీ 9 సంవత్సరాలు ఏ ఆటంకము లేకుండా ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకుంటున్నాం. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు మరియు పెద్దలని ఆటలు అలాంటి కార్యక్రమాలు కూడా మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ కమిటీ వాళ్ళు మాకందరూ సహకరిస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మమ్మల్ని ఏ విధమైన ఇబ్బంది పెట్టరు, అందరూ మాతో కలిసిపోతారు. వాళ్ళు కలిసిపోతున్నారు కాబట్టి మేము కూడా ఈ కార్యక్రమాలని బాగా జరుపుకోగలుగుతున్నాము.
ఎంతమందికి అన్నదానం ఏంటి?
1000 నుండి 1500 మందికి అలా జరుపుకుంటామండి.